హాయ్ ఫ్రెండ్స్, నిన్నట ఇడ్లీ నైట్ ఇడ్లీ మిగిలినాయి అన్నమాట. అవి మనం వేస్ట్ చేసుకోకుండా ఇడ్లీ ఉప్మాలాగా చేసుకోవచ్చు. ఆనియన్స్ కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇప్పుడు పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. నాలుగు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకోవాలి. రెండు రెండు నిమ్మకాయలు కూడా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. బాండిల్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఆవాలు, జీలకర్ర, పచ్చెనగ వేసుకోవాలన్నమాట. ఇవి వేగ వేగేంత వరకు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆ తర్వాత ఆనియన్స్, కరివేపాకు వేసి వేగించాలి. తగినంత సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ మెత్తగా వేగుతాయి. పసుపు వేసుకోవాలి. చూసారా, ఇడ్లీలు మనం చిన్న చిన్న ముక్కలు చేసి పెట్టుకున్నాం అనమాట. అవి వేసుకోవాలి. ఇప్పుడు వేసి బాగా ఫ్రై చేయాలి. చిన్న మంట పెట్టి ఇట్లా కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగంటుద్ది అనమాట. ఇలాగే బాగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వేగించాలి. చూసారా, ఇంకా వేగాలన్నమాట. చూసారా, ఇప్పుడు ఉప్మాలా తయారైంది చూడండి. బాగా ఫ్రై అయ్యి ఇలా అయింది. ఇప్పుడు మనము నిమ్మరసం వేసుకోవాలన్నమాట. నిమ్మరసం వేసి కలిపి ఆపేసుకోవాలి. స్టవ్ రెడీ అయిపోయిందండి ఇడ్లీ ఉప్మా అన్నమాట. దీన్ని సిఐడి అని కూడా అంటారు. వేగింది కాబట్టి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం సర్వ్ చేసుకోవాలి. దీనిలో పప్పులు పడేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. నచ్చితే ట్రై చేయండి. Okay, bye.